హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనము ఆకుకూర తక్కువ క్వాంటిటీలో ఉన్నప్పుడు ఎలా ఫ్రై చేసుకోవాలో చూద్దాము. అప్పుడప్పుడు మనకి చాలా తక్కువగా దొరుకుతుంది కదా ఆకుకూర. సో అలాంటప్పుడు మనము ఎలా చేసుకుంటే బాగుంటుంది అని చెప్తాను. సో ఇలా ఆకుకూర అయితే కట్ చేసి పెట్టుకోవాలి. దీనికి తగ్గట్లుగా ఒక రెండు లేదా మూడు ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత బాణీ స్టవ్ మీద పెట్టి ఆయిల్ వేసుకొని పోపు దినుసులు కూడా వేసుకోవాలి. ఈ పోపు దినుసులు కొంచెం ఫ్రై అయ్యాక మన దగ్గర ఎండుమిర్చి అవైలబుల్గా ఉంటే ఒకటి లేదా రెండు ఎండుమిర్చి వేసేసుకోండి. మ్యాక్సిమం అందరూ పచ్చిమిర్చి లేదా ఎండుమిర్చి వేస్తేనే బాగుంటుంది అనుకుంటారు కదా, అలా కాకుండా కూడా కారం కూడా వేసుకోవచ్చు, బాగా చేసుకోవచ్చు. తర్వాత ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారము, ఉప్పు ఇలా ఆనియన్పై వేసేసుకొని ఆనియన్స్ అయితే చాలా బాగా డీప్ ఫ్రై డీప్ ఫ్రై కాదు, మామూలుగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇక్కడ నేను ఎలా ఫ్రై చేస్తున్నానో. ఎప్పుడు మనము పచ్చిమిర్చి లేదంటే ఎండుమిర్చి వేసుకొని అలా చేసుకుంటుంటాం కదా, అప్పుడప్పుడు ఇలా ఆనియన్స్లో కారం వేసుకొని కూడా ఈ కలగూరనైతే ఇలా వండుకోవచ్చు. ఇదొక టేస్ట్ అనమాట. ఈ వెరైటీగా చాలా బాగుంటుంది. ఇలా ఆనియన్స్ మగ్గాక కారం వేసి కారం వేసాం కదా, ఇవన్నీ ఇలా మగ్గాక ఆకుకూర వేసేసుకొని కొంచెం ఇలా ఫ్రై చేసుకోవడం అంతే. సో చూడండి ఆకుకూర తొందరగా ఎలా మగ్గిపోయిందో, ఎందుకంటే క్వాంటిటీ కూడా చాలా తక్కువ ఉంది కదా, సో ఈజీగా మగ్గిపోయింది అండ్ సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి.